సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ పరిశీలించారు. ప్రభుత్వం దళారులతో కుమ్మకై రైతుల నోర్లు కొడుతుందని బొల్లం మల్లయ్య యాదవ్ విమర్శించారు. ప్రభుత్వం ఐకేపీ సెంటర్లో గోనె సంచులు కూడా అందించలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రభుత్వం వరికి 500 బోనస్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులకు న్యాయం జరిగే వరకు ఎంతటి ఉద్యమానికైనా సిద్ధమన్నారు.
అది నమ్మడానికి కూడా ఇక్కడ మరి కళాశాలలు కూడా.
హడావుడిగా ప్రభుత్వం ధాన్యం అంతా కొనుగోలు చేస్తాం, చివరి గింజ వరకు కొనుగోలు చేస్తాం, అందరికీ 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి ఎన్నికలలో చెప్పి చివరికి వచ్చేటప్పటికి సన్నాలకు అనే పేరు మీద తప్పించుకునే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. సన్నాలకు కొంటదో ఇంకా వేరే కొంటదో కానీ ఆ కొనేదన్నా ఏమన్నా కొంటే బాగుంటుందనే అభిప్రాయంతో ఇవాళ రైతులందరూ ఎదురు చూస్తూ ఉంటే గత 15-20 రోజుల క్రితం హడావుడిగా వచ్చి టెంట్లు వేసి బ్యానర్లు కట్టుకొని కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్లు కట్ చేసి శంకుస్థాపనలు చేసి ఐకేపీ సెంటర్లని సమన్వయ గ్రూపులు అని చెప్పేసి కొంటారని చెప్పేసి రైతులను మభ్యపెట్టారు. ఇప్పటికీ కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు చివరి గింజ వరకు కొంటామని చెప్పేసి అభూత కల్పనలతోనే రైతులను ఇంకా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చూడండి ఇలా ధాన్యపు రాసులు.